అమ్మాయిలు కాదు, అమ్మాయి భానుమతి, ఒకటే పీస్, రెండు కులాలు రెండు మతాలు, హైబ్రిడ్ పిల్ల. Thank you, thank you. Actually ఈరోజు నాకు చాలా ఒక ఎమోషనల్ డే అని చెప్పాలి, because నేను వెళ్ళి ఫస్ట్ డే ఫస్ట్ షో చూసినప్పుడు అక్కడ ఫిదా రాసింది అండ్ కళ్ళ నుంచి అంత నీళ్ళు వచ్చింది. సో it's very happy, ఎందుకంటే ఈ రోజు కోసం మేమందరూ ఒక 1 year wait చేసాము. చాలా హోప్స్, చాలా స్ట్రగుల్స్ అన్నీ ఉంది, అండ్ బట్ స్టిల్ ఆ ఎనర్జీ ఎవరికి తగ్గలేదు. సో అందరికీ thank you so much for keeping me full spirited. And నేను చాలా పెద్ద thanks చెప్పాలి ఆడియన్స్కి, ఎందుకంటే భానుమతిని అక్సెప్ట్ చేశారు. అండ్ నేను రివ్యూస్ అన్నీ చదివాను, because చాలా భయం ఉంది, ఫస్ట్ టైం తెలుగులో చేస్తున్నాను, నా తెలుగు అంత బాగుందా, అక్సెప్ట్ చేస్తారా, నమ్ముతారా నేను తెలంగాణ అమ్మాయి అని, because అది చాలా ఇంపార్టెంట్ కదా. అందుకే నేను చాలా ఒక భయం ఉంది. బట్ చూసినప్పుడు అందరూ క్లాప్ చేశారు, సో చాలా సంతోషం. So thank you so much. నేను చాలా సంతోషంగా ఉన్నాను ఆనెస్ట్లీ.
సో ఎలా రియాక్ట్ థియేటర్లో మూవీ చూసేటప్పుడు?
అండ్ <laughs> yes, నేను యాక్చువల్లీ నమ్మలేదు.
You are watching in Sudarshan Talkies, how is it react?
నేను ఆ ఫస్ట్ డైలాగ్ ఉంది కదా, నేను చెప్పను, బట్ స్టిల్ ఆ ఫస్ట్ డైలాగ్ చెప్తే అందరూ క్లాప్స్ కొట్టారా. సో నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది, ఎందుకంటే ఎలా ఒక అమ్మాయి కోసం ఇలా క్లాప్ చేశారా. వరుణ్ వచ్చినప్పుడు చేస్తే నాకు <laughs> తెలుస్తుంది, because చాలా పెద్ద హీరో అండ్ సో నా కోసం చేసినప్పుడు నేను కొంచెం యాక్చువల్లీ చాలా హ్యాపీగా ఉన్నాను. అండ్ మన పీకే డైలాగ్స్ ఏమైనా వస్తే, లేదంటే శేఖర్ గారు చాలా బాగా డైలాగ్స్ నా కోసం ఇచ్చారు, ఆ పంచ్ డైలాగ్స్ ఏమైనా ఉంటే. సో అప్పుడు నాకు అంత సంతోషం ఉంది, అలా చెప్తే అందరూ అక్సెప్ట్ చేస్తారు ఆ డైలాగ్స్, ఒక అమ్మాయి ఎంత క్యూట్గా చెప్తానని నాకు తెలియదు అలా ఉందా అని, but still I was so happy, clap చేశారు. అండ్ అందుకే thank you so much.